మిత్రులకు ముందుగా నమస్కారం. అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యువ వికాసం పథకం కింద ఇప్పుడు లోన్లకు అప్లై చేసుకోమని చెప్పి అనౌన్స్ చేసిండ్రు. చివరి తేదీ ఏప్రిల్ 5వ తేదీ అని చెప్పి తెలిపిండ్రు. అయితే ఈ యొక్క గడువును ఏప్రిల్ 5వ తేదీ నుంచి ఒక 10 రోజుల గడువు పెంచి ఏప్రిల్ 15 వరకు పెంచాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మొదటగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అంటే ఈ యొక్క యువ వికాస పథకం కింద అప్లై చేసుకోవడానికి కొన్ని సర్టిఫికెట్లను వాళ్ళు ఖచ్చితంగా పెట్టమని చెప్పారు. అయితే దానిలో రేషన్ కార్డు లేనటువంటి యువకులు చాలామంది ఉన్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలని చెప్పి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని చెప్పి చెప్తున్నారు. అయితే ఆ ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ తీయడానికి ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిరుగుతుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఒక్కొక్క మండలంలో 800, 900 నుంచి 1000, 1100 దాకా పెండింగ్ పడినటువంటి దరఖాస్తులు ఉన్నవి. ఎందుకు అని చెప్పి అధికారులను అడిగితే అధికారులు site server busy, site busy అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏదైతే ఆ సర్వర్ బిజీ ఉందో ఆ యొక్క సాంకేతిక లోపాన్ని ప్రభుత్వము వెంటనే సరిదిద్ది ఈ యొక్క గడువు పెంచితే ఆ మధ్యలో తీసుకుంటారు. అంతేకాకుండా ఈ యొక్క 5 తారీఖు లోపల మన ఉగాది పండగ, రంజాన్ పండగ రావడం కూడా అదొక కారణము. ఈ యొక్క పండుగల వల్ల కూడా సెలవులలో ఆఫీసులు బంద్ ఉంటవి. ఈ యువకులకు ఆ సర్టిఫికెట్లు తీసుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి అర్హులైనటువంటి యువకులు ఇబ్బంది పడతారు, వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క 10 రోజులను గడువు పెంచి ఈ యొక్క యువ వికాస పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.